తెలిసినప్పుడు వాడు ఒకరితో నువ్వు ప్రవర్తించే విధానం ఇలా ఉంటే నీకు వచ్చే జన్మలో నీ మీద కూడా అలాంటి ప్రవర్తన నెక్స్ట్ టైం ఉంటుంది అన్న విషయం అందరికీ తెలుసు. కాజ్ ఎఫెక్ట్ అనేది తెలిసిన ప్రతి ఒక్క హిందువు ఈ డిస్క్రిమినేషన్ని యాక్సెప్ట్ చేయరు. మేబీ కొందరు కాజ్ ఎఫెక్ట్ని తెలుసుకోదలుచుకోలేకుండా ఈ జన్మ మాత్రమే కరెక్ట్, ఈ లైఫ్ మాత్రమే ఇంతే అని ఒప్పుకునే వాళ్ళు మూర్ఖులు. అలాంటి మూర్ఖులు కూడా ఉన్నారు. అలాంటి వారి వల్ల డిస్క్రిమినేషన్ స్టార్ట్ అయింది. అండ్ ఈ డిస్క్రిమినేషన్ అందరి దగ్గర డబ్బులున్నంత వరకు, అందరి దగ్గర సుఖ సంతోషాలు ఉన్నప్పుడు డిస్క్రిమినేషన్ కనపడలేదు. మెయిన్లీ ఈ డిస్క్రిమినేషన్ ఒకవేళ మొఘళ్ళ టైంలో ఉండేది ఉంటే దళితులంతా శూద్రులంతా ఇస్లాం తీసుకోవాలి కదా, కానీ అలా తీసుకోలేదు. చూడండి, ఓన్లీ బ్రిటిష్ టైంలో ఇది ఎక్కువైంది. ఎందుకు?